హాయ్ అండి, hello, welcome to Adhi's lifestyle. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ముందుగా నా ఛానల్కి నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఈరోజు నా కిచెన్ స్పెషల్ రెసిపీ వచ్చేసి టమాటా రైస్ అండి. ఎక్కువ టైం లేనప్పుడు తక్కువ టైంలో చేసుకోగలిగే ఈ రైసు లంచ్ బాక్స్లో కానీ ఎలా అయినా బాగుంటుందండి. కూరగాయలు ఏ ఏమీ లేనప్పుడు కూడా ఇది ట్రై చేయొచ్చు. ఈరోజు ఈ వీడియోలో ఈ రైస్ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. నేనైతే నా దగ్గర ఉన్న ఈ గ్లాస్తో ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. అది కూడా నేను మామూలు రైసే తీసుకున్నానండి, బాస్మతి రైస్ తీసుకోలేదు. ఇవి పాత బియ్యం కదా, కొంచెం వాటర్ ఎక్కువే పడతాయి. నేను కడిగి నీట్గా ఒక అర్ధ గంట ముందు నానబెట్టేశాను. ఇప్పుడు నేనైతే రెండు టమాటాలు తీసుకున్నాను, మూడు ఎండుమిర్చి కూడా తీసుకున్నాను. ఈ రెండు కూడా సన్నగా కట్ చేసి మిక్సీలో వేసేసి ఇలా పేస్ట్ పట్టేశాను. ఎండుమిర్చి ఎందుకు వేసానంటే కొంచెం కలర్ఫుల్గా ఉంటుందని వేసానండి. ఇవి కారం అయితే ఎక్కువగా ఉండదు. అలాగే నేను మిల్ మేకరు ఒక చిన్న కప్పు తీసుకున్నాను. మీ ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు, స్కిప్ చేయొచ్చు. ఇదైతే నేను ఆ రైస్లో మధ్య మధ్యలో తగులుతూ ఉంటే బాగుంటుందని నేను వేస్తున్నానండి, నాకు ఇష్టం కాబట్టి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకున్నాను. దీంట్లోనే కొద్దిగా జీలకర్ర, బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, దాల్చిన చెక్క వేసేసుకున్నాను. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒకటి, రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసాను. అలాగే కొద్దిగా కరివేపాకు వేసేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. ఉల్లిపాయ మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిందాక వేయించుకుంటే సరిపోతుంది. అలాగే ఒక మీడియం సైజు టమాటా నేను సన్నగా కట్ చేసి వేసాను. ఆల్రెడీ పేస్ట్ పట్టాం కదా అనుకుంటారు కదా, ఈ టమాటా ముక్కలు మధ్య మధ్యలో తగిలితే బాగుంటుందని చెప్పి నేను ఒక మీడియం సైజు టమాటా సన్నగా కట్ చేశాను. ఇప్పుడు ఆ టమాటా ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత మనం పేస్ట్ పట్టుకున్న పేస్ట్ టమాటా పేస్ట్ కూడా వేసేసాను. ఇది ఆయిల్లో ఒక రెండు నిమిషాలు వేయించేసుకోవాలి. మరీ బాగా నూనె పైకి తేలిందాక వేయించుకోవాల్సిన అవసరం లేదండి. ఒక టూ మినిట్స్ జ్యూసీగా ఉండేటట్టు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే నేను మిల్ మేకర్ కూడా వేడి నీళ్ళలో వేసాను కదా, అవి బాగా పిండేసి దీంట్లో వేసాను. ఇప్పుడు దీంట్లోనే పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉన్నర కారం వేసాను. అది కూడా మసాలా కారం వేసానండి. అలాగే కలర్ కోసము నేను కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసాను. మీ దగ్గర కాశ్మీరీ చిల్లీ పౌడర్ లేకపోతే మామూలు రెగ్యులర్గా వాడే కారమే ఇంకొద్దిగా ఎక్స్ట్రా వేసుకోండి, సరిపోతుంది. అలాగే కొంచెం టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కూడా వేసేసాను. ఈ మొత్తం ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ మొత్తం దీంట్లో వేసేసానండి. వాటర్ మొత్తం తీసేసి ఇలా రైస్ వేసేసి ఒక రెండు నిమిషాలు ఇలా కలిపేసుకొని దీంట్లో ఒక గ్లాస్ బియ్యానికి నేను రెండు గ్లాసులు వాటర్ పోస్తున్నానండి. ఒకవేళ మనకు ఉడికేటప్పుడు సరిపోకపోతే ఒక పావు గ్లాస్ ఎక్స్ట్రా అయినా పోసుకోవచ్చు, ఏం కాదు. అదే బాస్మతి అయితే ఒక గ్లాస్ బియ్యానికి ఒక గ్లాసున్నర లేదా గ్లాసు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇలా పోసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. ముందుగా ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని ఉప్పు వేసేసుకోండి. నాకు సరిపోలేదు కాబట్టి కొంచెం వేసేసాను. మొత్తం ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేయాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలి. ఇప్పుడు చాలా వరకు వాటర్ ఎగిరిపోయినాయి కదా, ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని బాగా రైస్ ఉడికేలాగా ఉడికించుకోవాలి. చూసారా, రైస్ రెడీ అయిపోయిందండి, టమాటా రైస్. ఎక్కువ టైం లేనప్పుడు లంచ్ బాక్స్లోకి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను చేసిన ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా ఇలాగే చేస్తారా లేకపోతే వేరేలా చేస్తారా అనేది కూడా నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. Bye bye.